గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వక్రతుండం మహాకాయం సూర్యకోటి సమప్రభం నిర్విఘ్నం కురుమే దేవ సర్వకార్యేషు సర్వదా. సభాదేవతాభ్యో నమః. మనం లాస్ట్ టైం శ్రీ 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 భారతీ తీర్థ మహాస్వామి వారి యొక్క వైభవం గురించి తెలుసుకుంటూ, గురువుగారు అంటే భారతీ తీర్థ మహాస్వామి వారి గురువు గారు ఎవరు? శ్రీ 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 శ్రీమద్ అభినవ విద్యాతీర్థ మహాస్వామి వారు. ఎన్నో గురువు గారు? ముప్పై ఐదవ గురువు గారు, థర్టీ ఫిఫ్త్ గురువు గారు. వారు ఉన్నారని తెలిసి గురువుగారిని కలవడం కోసం మళ్ళీ ఎక్కడికి వెళ్ళారు? శృంగేరికి వెళ్ళారు. ఎక్కడ? నరసరావుపేట ఆంధ్రాలోంచి అక్కడికి వెళ్ళారు. ఎవరు? సీతారామాంజనేయులు గారు. అవునా? సరే, పంతొమ్మిది వందల అరవై ఆరవ సంవత్సరం నైన్టీన్ సిక్స్టీ సిక్స్ సంవత్సరం జూన్ మాసంలో జగద్గురువులు తమ పవిత్ర చాతుర్మాస దీక్షను అనుష్ఠించేందుకు ఉజ్జయిని నగరానికి చేరుకున్నారు. గురువు గారు ఉజ్జయిని మహాకాళ్ అక్కడికి వెళ్ళారు. చాతుర్మాసం అక్కడ చేశారు. ఎవరు? శ్రీమద్ అభినవ విద్యాతీర్థ మహాస్వామి వారు ఉజ్జయినిలో నాలుగు నెలలు ఉన్నారు. చాతుర్మాస దీక్ష అంటే జూన్లో స్టార్ట్ అవుతుంది, అర్థమైందా? ఇప్పుడు స్టార్ట్ అయిపోతుంది. అయిపోయి నాలుగు నెలలు ఉంటుంది. ఆ నాలుగు నెలలు ఎక్కడ కదలరు సన్యాసులు అందరూ. శ్రీరామ్. ఇవాళ తిరగడం బాగైంది, టైట్నెస్ ఉంది. సరే, ఆ నాలుగు నెలలు ఎక్కడ తిరగరు గురువుగారు. సన్యాస దీక్షలో జగద్గురు వీళ్ళందరూ ఒక చోటు కూర్చుంటారు. ఎందుకు చెప్పుకున్నాం కదా, శ్రావణ మాసంలో మొలకలు వస్తాయి, కొత్త కొత్త జీవాలు పుడుతుంటాయి, వాళ్ళు నడిచినందుకు అవి చచ్చిపోతాయి వాళ్ళ పాదాల కింద, అందుకే నడవరు. అలా కాకుండా మన స్టార్ట్ అయింది పుణ్యకాలం, దక్షిణాయనం, సాధన కాలం చెప్పుకున్నాం కదా. అదే గురువుగారు నాలుగు నెలలు సాధనలోనే ఉండిపోతారు. సాధన కాలం దక్షిణాయనం. పవన్ కళ్యాణ్ కూడా వేసుకుంటున్నారు చూసారు చాతుర్మాస దీక్ష, ఇప్పుడు వేస్తాడు ఆయన కూడా. నాలుగు నెలలు కనబడ్డు, కనబడ్డు అంటే ఆ దీక్షలో ఉంటారు నాలుగు నెలలు కంప్లీట్గా. ఇవన్నీ ఎందుకు చేస్తున్నారంటే లోకం నుంచి కొంచెం వైరాగ్యం రావడానికి కూడా. మన లోకంలో అని పూసేసుకున్నాం కదా పోయి, ప్రతిదీ మనకు కావాలా, ఇక్కడి నుంచి బయటికి పోవడమే తడవు, అన్నీ పూసుకోవడమే. చెవులతో కొన్ని పూసుకుంటాం, కళ్ళతో కొన్ని పూసుకుంటాం, ముక్కుతో కొన్ని పూసుకుంటాం, నోటితో పూసుకుంటాం, స్కిన్తో పూసుకుంటాం, లోపల ఉన్న ఆర్గన్స్తో పూసుకుంటాం, బయట ఉన్న ఆర్గన్స్తో పూసుకుంటాం, అన్నీ పూసుకోవడమే. మనసుకి మనసుకు బాగా పూసుకుంటాం. ఇది వదిలేసుకోలేక చస్తున్నాం లాస్ట్లో. చచ్చే టైంలో కూడా ఇవే గుర్తొస్తున్నాయి, అందుకే జన్మ వస్తుంది. మరి బల ప్రయత్నపూర్వకంగా బలవంతంగా వదులుకోవడం రావాలా. It's okay, ఇన్ని రోజులు చేసా కదా, it's okay అంతే. ఇప్పుడు మేము టీ వదిలేసాం, it's okay. ఇన్ని రోజులు తాగాం బాగా తాగాం, ఓకే వదిలేసాం. కాఫీ it's okay వదిలేసాం. హోలీ కూడా వదిలేసా రీసెంట్గా, ఓ చాలా ఆడేసా కదా, హోలీ ఇచ్చేసాను. దీపావళి ఎప్పుడో వదిలేసా, it's okay, చిన్నప్పుడు కాల్చా కదా. సంక్రాంతి వదిలేసా, it's okay, బాగా ఎగిరేసా ఒకప్పుడు, చాలు.
ఇంకా కూడా నలభై యాభై ఏళ్ళు వచ్చాక అడ్డగడదలు ఎక్కి పైకి ఎక్కి ఇవన్నీ అంటే అంటే చేసేవాళ్ళందరినీ తిట్టట్లేదు, ఎవరి ఇష్టం వాళ్ళు. సాధన పరంగా కొన్ని కొన్ని వదులుకోవాలి, కొన్ని కొన్ని కావాలి. అంటే ఏది గొప్పదో తెలుసుకునే లక్షణం మనకి ఎప్పటికి వస్తుంది? ఏది గొప్పది, ఏది నేను పోవాలి, ఏది నేను చేరాలి, ఎప్పుడు నేను సాధన స్టార్ట్ చేయాలి అనే లక్షణం ఎప్పటికి వస్తుంది? ఇదే తేనెను తాగి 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 మత్తొచ్చి అదే తేనెలో పడి ఈగలాగా చచ్చిపోతూనే ఉంటాం, పుడుతూనే ఉంటాం, ఈగలా చస్తూ ఉంటాం, పుడుతూనే ఉంటాం. తేనె తాగడానికి ఈగ దిగుతుంది పాపం, ఒడ్డుకున్నంతసేపు నాలుకతో తాగుతూ ఉంటుంది. అబ్జర్వ్ చేయండి, తేనె పోస్తే ఈగ గుయ్యి అని వచ్చి దాని పక్కన కూర్చొని ఫస్ట్ ఒడ్డు నుండి కొంచెం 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 తాగుతుంది. దానికి ఏమనిపిస్తుంది, చాలా బాగుంది అనిపించి ఇట్లా కాదు మొత్తం తాగుదామని దిగుతుంది. దిగంగానే ఏమవుతుంది, అది రెక్కలు అతుక్కుపోతాయి తేనెకి. ఎగరదామని చూస్తుంది, ఎగరలేదు, చాలా స్టిక్కీగా ఉంటుంది కదా తేనె. తేనెలో పడి ఈగ చచ్చిపోతుంది. అంటే సంసారం అనే తేనెలో ఒడ్డుకుండి దాన్ని దానిలో ఉన్నట్టుగా ఉండి అంటుకోకుండా వెళ్ళినవాడు తెలివైన వాడు. వేదవ్యాసుడు శుకమహర్షిలాగా చూస్తే సంసారంలో ఉన్నట్టుంటారు, ఉన్నారా? జ్ఞాన మార్గంలో ఉన్నారు. అంటే ఒడ్డుకుండడం. మనలాంటి వాళ్ళు తేనె బాగుందని దిగి వాళ్ళంతా పూసుకొని దానిలోనే చచ్చిపోతాం. అదే ఇందాకన్నా కదా, కళ్ళతో పూసుకోవడం, ముక్కుతో పూసుకోవడం, చెవులతో పూసుకోవడం, అలా చేయకూడదు. దీపం పురుగు దీపాన్ని తిందామని వచ్చి దీపంలో పడి చచ్చిపోయినట్టు. దీపాన్ని తినగలుగుతారా? దీపం దగ్గర దీపం పురుగు అంటారు, పురుగులు పడి ఉంటాయి చూడండి దీపాలు వెలిగించినప్పుడు. ఈ రేపు స్టార్ట్ అవుతాయి పురుగులు, అంతే కదా, పుడతాయి కదా, శ్రావణ మాసం అంతా పుట్టుకలే కదా. చిన్న చిన్న దీపం పురుగులు వస్తాయి, కరెంటు పోయినప్పుడు వచ్చి గుయ్యి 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 దాంతో తిరుగుతుంది, దాన్ని తిందామని దాని మీద పోతుంది, పడిపోతుంది, చచ్చిపోతుంది. చుట్టూ చూస్తే చిన్న చిన్న పురుగులు ఉంటాయి. సో ట్యూబ్ లైట్లో బల్బులలో కూడా ఉంటుంటాయి పురుగులు చేరుతుంటాయి, చిన్న చిన్నవి దీపం పురుగులు అంటారు. అంటే అజ్ఞానం, అజ్ఞానంలో పడి చచ్చిపోతున్నాం. అర్థమైందా? సరే, అలా ఉజ్జయిని నగరాన్ని చేరుకున్నారు ఎవరు? శ్రీమద్ అభినవ విద్యాతీర్థ మహాస్వామి. దేనికోసం? చాతుర్మాస్య దీక్ష. గుర్తుపెట్టుకోండి. ఈ విషయం తెలుసుకున్న నరసరావుపేట భక్తులు పలువురు ఉజ్జయినికి వెళ్ళడానికి సంసిద్ధమయ్యారు. ఆ నరసరావుపేటలో ఉన్న భక్తులందరూ ఉజ్జయిని వెళ్దాం, గురుగారు వచ్చారంటే శృంగేరి స్వామి చూడ్డానికి వెళ్ళారు. వీరితో ఉజ్జయినికి వెళ్ళి తీరాలని శ్రీ సీతారామాంజనేయులు గారు కూడా నిశ్చయించుకున్నారు. అంటే ఇప్పుడున్న పీఠాధిపతి కూడా అప్పుడు శ్రీ పూర్వాశ్రమ నామం ఏంటి? సీతారామాంజనేయులు. ఆయన కూడా నిశ్చయించుకున్నాడు, నేను కూడా వెళ్ళాలి ఉజ్జయిని, గురువుగారిని కలవాలనుకున్నాడు. ఏమో సంకల్పం చూడండి, ఇక్కడున్న ఆయన ఉజ్జయిని పోవాలని అనిపించింది. మరి ఏమైందో అక్కడికి వెళ్తే చూద్దాం. ఇప్పుడైతే ఆయన సన్యాస గురువు కాదు, ఇప్పుడు ఇప్పుడు మామూలు మనలాంటి వారే, కాకపోతే గొప్పవారు. మనకంటే ప్యూరిటీ ఆఫ్ హార్ట్ ఎక్కువ ఉంది, మైండ్లో కూడా ప్యూరిటీ ఉంది. అందుకే గురుగారిని చూడాలనిపించి పరిగెడుతున్నారు. గోవును చేరాలని తప్పించే లేగదూడ మాదిరిగా ఉజ్జయిని తిరిగి వెళ్ళాలి. జగద్గురుల పాదాబ్జాలకు సాష్టాంగ ప్రణామాలు ఆచరించి సర్వస్వాన్ని గురుదేవులకు సమర్పించారు మన సీతారామాంజనేయులు గారు. ఇప్పుడున్న గురువు గారు, ఇప్పుడున్న గురుగారు ఎవరు? శృంగేరికి శ్రీ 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 భారతీ తీర్థ మహాస్వామి వారు. ఆయన సన్యాసాశ్రమం తీసుకోకముందు సీతారామాంజనేయులు గారు. శ్రీ సీతారామాంజనేయులు గారు వారి గురించి మాట్లాడుతారు. అంటే సన్యాసానికి ముందు ఆ గురువుని కలవడం కోసం ఎక్కడికి వెళ్ళారు? ఉజ్జయిని మహాకాళి దగ్గరికి వెళ్ళారు. అక్కడికి ఆ పురం వెళ్ళారు. అక్కడ ఎన్ని రోజులు ఏ దీక్ష? చాతుర్మాస దీక్ష. సరే, శ్రీ సీతారామాంజనేయులు వినయశీలత, సమయోచిత వర్తన, బుద్ధి కుశలత, విద్యాభ్యాసం పట్ల ఉండే శ్రద్ధాసక్తులు, పరిపూర్ణ గురుభక్తి, శరణాగతిలో జగద్గురు సంతోషించారు. చూసి ఆయన చూసి ఎంత ముచ్చటపడ్డారో గురువుగారు. గుర్తుపెట్టుకున్నారు. అప్పుడు సంస్కృతంలో మాట్లాడారు కదా, గురువుకి అన్నీ తెలుసు, ఎందుకు గుర్తుపెట్టుకోరు? పలానా వాడు అక్కడి నుంచి బయలుదేరి రావాలి నా దగ్గరికి అనే సంకల్పం కూడా గురువు గారిదే. అందుకే కదా సీతారామాంజనేయులకి అలా లాగినట్టు పరిగెట్టుకుంటూ వెళ్ళారు. ఇదే సేమ్ వివేకానందుడికి అయింది. వివేకానందుడు రామకృష్ణ పరమహంస నుంచి దూరంగా ఉందామని ఒకరోజు, మీరు నన్ను ఏదో మాయ చేస్తున్నారు, నన్ను అట్రాక్ట్ చేస్తున్నారు, మీ దగ్గర ఏదో శక్తి ఉంది, నన్ను లాగేస్తున్నారు, నాకు ఇష్టం లేదు, నేను మీ దగ్గర రాను అని ఏడ్చుకుంటూ పరిగెట్టాడు. దూరం వెళ్ళిన ఒక అర్ధ గంట రెండు గంటల్లో మళ్ళీ ఏడ్చుకుంటూ పరిగెత్తుకుంటూ వచ్చాడు. <laughs> శక్తి ఎవరిది? గురుశక్తి. గురువును వదిలేసి ఎంత దూరం పోవాలన్నా కూడా ఆ గురుశక్తి ఎలా ఉంటుందంటే ఎక్కడున్నా కూడా లాగగలదు. ఎవరైతే అవసరమో వాళ్ళని నేను అనేది. అవసరమైన వాడు వెళ్ళిపోయినాడు, వెళ్ళిపోయాడు, మంచిదే, శుభం. కానీ గురువు యందు ప్రీతి ఉన్నవాడిని గురువు రప్పించుకుంటాడు, ఏదో విధంగా రప్పించుకుంటాడు. అది గురువు యొక్క శక్తి అంతే. అక్కడి నుంచి సంకల్పం అవుతుంది, అక్కడ వాడు బయలుదేరుతాడు, వస్తాడు. ఎలా అయితే అయ్యప్ప స్వామి పూజ చేయడానికి ఆగమ శాస్త్రం ప్రకారంగా మన ఆంధ్రాలో ఉన్న పూజారి ఇక్కడి నుంచి బయలుదేరి కేరళకి వెళ్ళి పూజ చేశాడు అయ్యప్ప స్వామికి. వాళ్ళ వంశం ఇప్పటికి కూడా శబరిమలలో పూజార్చనలు చేస్తున్నారు. అర్థమైందా? మరి ఆయనకి ఎటు తెలిసింది? స్వామి సంకల్పం చేసి ఈయనకు మైండ్లో ఆలోచన మెరిగి బయలుదేరాడు. ఉన్న పళంగా ఇంట్లోంచి బయలుదేరి వెళ్ళిపోయాడు శబరిమలకి. వెళ్తే అక్కడ స్వామి కనబడ్డాడు, పూజ చేశారు. ఆంధ్ర భక్తుడు అయ్యప్ప. ఇక్కడ ఆంధ్రాలో ఉన్నది ఎక్కడ, కేరళలో ఉన్నది ఎక్కడ, చూసారా? అలా ఉంటాయి. ప్రధాన అర్చకుడు ఆంధ్ర నుంచి బయలుదేరిన ఆగమశాస్త్ర పూజ. అలా మన సీతారామాంజనేయులు గారు ఇక్కడి నుంచి ఉజ్జయినికి బయలుదేరారు. ఏమైందో చూద్దాం అక్కడ. శ్రీ సీతారామాంజనేయుల వినశీలత, ఇదంతా గురుగారికి చాలా సంతోషమైనవి. చాతుర్మాస దీక్షలో కార్యవత్తిడి ఎక్కువగా ఉన్న శిష్యుడికి పాఠాలు బోధించేందుకు తగు సమయాన్ని కేటాయించేవారు. శిష్యులకు పాఠాలు చెప్పడం కోసమని గురువుగారు చాతుర్మాస దీక్ష అంటేనే చాలా టైట్. ఎంతో వేల జపం చేస్తుంటారు గురువులు కూర్చొని, కొన్ని వేల లక్షల కోట్లు జపం చేస్తుంటారు. ఆ శక్తి లోపలికి వచ్చి చేరితే కదా మన వైపు చూడంగానే మనకున్న కష్టాలు పోవడం, చేతితో ఆశీర్వదిస్తే మన కష్టాలు పోవడం. ఆ జపం అనేది మన దగ్గర ఉంది. మిగతా వాళ్ళంతా డోంగనాటకంతా నెత్తి మీద పెట్టి అట్ట పెట్టి ఇట్ట పెట్టి ఎక్కడెక్కడ పెట్టి ఇలా పెట్టి ఇలా పెట్టి ఏదో చేస్తున్నారు. దండం వాళ్ళందరికీ. సనాతన ధర్మంలో సన్యాసులు జగద్గురువుల దగ్గరే పవర్ అంటే, అలానే ఆర్షధర్మం అంటారు, ఋషుల దగ్గర ఉంది పవర్ అంతా, రాజుల దగ్గర కాదు ఉంది. విశ్వామిత్రుడు ఋషి, క్షత్రియుడైనా కూడా బ్రహ్మర్షి రాజర్షి అవన్నీ బ్రహ్మర్షి అయ్యాడు. అవునా? ఎలా వచ్చిన దానికి తపస్సు చేస్తే వచ్చినాయి పవర్స్ వచ్చాయి కాబట్టి రాముడికి ఇయ్యగలిగాడు. అంటే రాముడి దగ్గర వెపన్స్ ఏం లేవు, ఆయన మనలాంటి మనిషే. కాకపోతే గొప్ప క్వాలిటీస్ ఉన్నాయి కాబట్టి విశ్వామిత్రుడు ఆయన సెలెక్ట్ చేసుకున్నాడు.
రావణ సంహారానికి రాముడు అలా వచ్చాడు. మంచి క్వాలిటీస్తో. సరే, అలా మన సీతారామాంజనేయులు గారికి కూడా గురువుగారు పాఠాలు చెప్పారు. టైం తీసుకొని పాపం ఇంట్రెస్ట్ ఉంది కదా ఆయనకి, అందుకని వినే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు గురువు గారు వాళ్ళు స్పెషల్గా చెప్తుంటారు. ఒక్కొక్కసారి మా గురువుగారి సత్సంగాలు అయ్యేవి, కొంతమంది సపరేట్గా వచ్చి గురువుగారిని అడిగితే వాళ్ళ కోసం సపరేట్ క్లాస్ పెట్టి short term course, intensive coaching ఉండేది. ఇంటెన్సివ్ కేర్ యూనిట్ లాగా. ఇంటెన్సివ్ కేర్ యూనిట్ అంటే ఐసీయూ చచ్చిపోవడానికి కాదు, మనకి ఇప్పుడు కావాలి ఐసీయూ. ఇంటెన్సివ్ కేర్ యూనిట్ అంటే దిక్కుమాలవన్నీ అంటించుకోకుండా ఐసీయూలో ఉండి గురువు గారి దగ్గర ఉండి ఐసీయూలో నేర్చుకోవాలి. అక్కడ ఏంటి ఇంటెన్సివ్ కేర్ యూనిట్, అది దేని మీద? మనసు మీద. ఎక్కడో పారిపోకుండా గురువుగారి దగ్గర ఉంటే ఐసీయూలో ఉన్నట్టే దగ్గరుండి నేర్చుకోవడం శ్రద్ధగా. సరే, పదకొండో నవంబరు పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో లెవెన్త్ నవంబర్ నైన్టీన్ సెవెంటీ ఫోర్లో శ్రీ మహాసన్నిధానం వారు శ్రీ సీతారామాంజనేయులకు సన్యాస దీక్ష ప్రసాదించి శ్రీ భారతీ తీర్థులనే యోగ బిరుదాన్ని అనుగ్రహించారు. అదిగో జగద్గురువులు వచ్చారు. సీతారామాంజనేయులు అనే బిరుదనామం పోయి ఏమొచ్చింది? శ్రీ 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 భారతీ తీర్థ మహాస్వామి వారు అయ్యారు.
నైన్టీన్ ఫార్టీ సెవెనా?
నైన్టీన్ సెవెంటీ ఫోర్ లెవెన్త్ నవంబర్లో అయ్యారు గురువుగారు. ఇప్పుడున్న శృంగేరి పీఠాధిపతి లెవెన్త్ నవంబర్ నైన్టీన్ సెవెంటీ ఫోర్లో జగద్గురువులు అయ్యారు. అంటే నెక్స్ట్ వచ్చే స్వామీజీ శృంగేరికి అని అర్థం. నాకు గురువాక్యమే వేదం అంటున్నారు గురువుగారు. గురువాక్యమే వేదం అదే అన్నది. శాస్త్రస్య గురువాక్యస్య సత్యబుద్ధ్యావధారణ తా శ్రద్ధ కథితా సద్భిర్ యయా వస్తు లభ్యతే. అంటే గురువాక్యమే వేదం. చూసారా ఎవరంటున్నారు? శ్రీ భారతీ తీర్థ మహాస్వామి వారు అంటున్నారు. ఇప్పుడు సీతారామాంజనేయులు అనకూడదు, ఇక పెట్టేశారుగా పేరు శ్రీ భారతీ తీర్థ మహాస్వామి వారు. వారు గురువు గారిని చూసి అంటున్నారు గురువాక్యమే వేదం. గురువులు ఆచరించే మార్గదర్శకం అని భావించడమే ఉత్తమ విద్యార్థి లక్షణం. గురువుగారు ఏం చెప్పారో అది నేను చేసుకుంటూ పోవాలి అనేది విద్యార్థులకు ఉండాల్సిన ఒకే ఒక లక్షణం, ఉత్తమ లక్షణం. ఎంతమందికి ఉందో చెక్ చేసుకోవాలి. మా గురుగారి పట్ల నేను కూడా, మా గురుగారు ఇది చెప్పారనుకో అదే నాకు లక్షణం, అదే ఉత్తమ లక్షణం, అది ఒక్కటే నా లక్ష్యం అని చేయడమే ఉత్తమ లక్షణం విద్యార్థులకి. అంతేగాని ఇది ఇలా చేయొచ్చా, అలా చేయొచ్చా, ఇది చేయను అది చేయను అని చెప్పే కాడికి ఇంకా మీ గురువు ఎందుకు, మీరు విద్యార్థులు ఎందుకు, ఇక వేస్ట్. మీరు గురువు దగ్గరికి ఎందుకు వచ్చారు? మీకు తెలియదు కాబట్టి వచ్చారు. తెలియనప్పుడు ఏం చేయాలి? నేర్చుకోవాలా. నేర్చుకోవడానికి వచ్చి నేర్చుకోవాలంటే ఏమంటారు? ఇంకా అటదిడ్డంగా డిసిప్లిన్లో ఉన్నవాడు గురువుగారి దగ్గరికి వెళ్ళి డిసిప్లిన్లోకి వచ్చి బాగుపడాలి. కానీ నేను ఇలానంటే గురుగారు అనే కాడికి గురుగారు ఎందుకు, ఇంకా ఇదే ప్రపంచంలో పడి చావడమే, మళ్ళీ పుట్టుకొస్తుంది, అప్పుడు కానీ బుద్ధి రాదు.
పూజ్య శ్రీ భారతీ తీర్థులు ఇందుకు ఉదాహరణగా నిరంతరం గురువు పట్ల పరిపూర్ణ శరణాగత బుద్ధితో త్రికరణ శుద్ధిగా గురు మార్గాన్ని అనుసరించారు. గురుగారి దగ్గరే ఉంటూ గురుగారు ఏం చెప్పినా గురుగారికి సేవ చేసుకుంటూ సేవ చేసుకుంటూ గురుగారు పక్కనే ఉండి గురువు ఏం చెప్తే చేసేవాళ్ళు. ఎవరు? భారతీ తీర్థ మహాస్వామి వారు. అప్పటికి గురువుగారు ఉన్నారు కాబట్టి నెక్స్ట్ వచ్చే గురువుగారుగా ఉన్నారు ఆయన. అంతే అంతేవాసిలా
అంటే ఇప్పుడు హండ్రెడ్ ఇయర్స్ పైనేనా స్వామి?
చెక్ చేసుకో, సెవెంటీ ఫోర్ నుంచి ఆయన పుట్టిన డేట్ నుంచి తీసుకోవాలి, హండ్రెడ్ ఇయర్స్ అలా తీసుకోవద్దు. సన్యాస దీక్ష తీసుకున్నది సెవెంటీ ఫోర్, సన్యాస దీక్ష ముందే, కానీ భారతీ తీర్థ మహాస్వామి వారు కదా అంతే. సన్యాస దీక్షనే నైన్టీన్ సెవెంటీ ఫోర్ లెవెన్త్ నవంబర్లో తీసుకున్నారు. అప్పటి నుంచి ఇప్పటికి క్యాలిక్యులేట్ చేసుకోండి, అక్కడ twenty six years, twenty five, fifty one years అయ్యి ఉన్నారు ఇప్పటికి సన్యాస దీక్షలో ఉన్నారు స్వామివారు. సరే, ఇరవై ఒకటి సెప్టెంబర్ నైన్టీన్ ఎయిటీ నైన్లో శ్రీ మహాసన్నిధం వారు మహాసమాధి పొందారు. స్వామి వెళ్ళిపోయారు. ఎవరు? శ్రీ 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 అభినవ విద్యాతీర్థ మహాస్వామి వారు వెళ్ళిపోయారు నైన్టీన్ ఎయిటీ నైన్లో. అప్పటి నుంచి వీరు జగద్గురువులుగా ఉన్నారు శృంగేరి పీఠానికి ఎయిటీ నైన్ నుంచి. అంటే అక్కడ ఒక లెవెన్ ఇయర్స్, ఇక్కడ twenty five, thirty six years నుంచి ఈయన ఉన్నారు. అనంతరం నైన్టీన్త్ అక్టోబర్ నైన్టీన్ ఎయిటీ నైన్లో శ్రీ భారతీ తీర్థ మహాస్వామి వారు శారదాపీఠం ఆచార్య బాధ్యతలను శ్రీమఠ సంప్రదాయాలను ప్రకారం స్వీకరించారు. కూర్చోబెట్టి ఆ మఠానికి జగద్గురువులుగా చేయాల్సిన ఫార్మాలిటీస్ ఉంటాయి కదా, అవన్నీ పూర్తి చేశారు. జగద్గురుల అపరిమిత జ్ఞాన సంపద, దూరదృష్టితో కూడిన ప్రణాళికలు, నిర్ణయ స్పష్టత మొదలైన సద్గుణాల ప్రభావంతో శ్రీ శారదాపీఠం చాలా అభివృద్ధి చెందింది. ఆల్రెడీ అంతకుముందు చెప్పుకున్నాం, ఏ గురువు గారి దయ వల్ల మొత్తం డెవలప్ అయిందని చెప్పుకున్నాం మనం. ముప్పై నాలుగు ఎవరైనా ముప్పై నాలుగవ గురువుగారి వల్ల శారదాపీఠం చాలా గొప్పగా డెవలప్ అయిందని చెప్పుకున్నాం.
Where is the train?
Shri Shri Chandrasekhara Mahaswami.
Shri మా భారతి
చంద్రశేఖర భారతీ తీర్థ మహాస్వామి వారు, వారి దయ వల్ల శారదాపీఠం చాలా గొప్ప శాఖలు డెవలప్ అయింది. దాని తర్వాత శ్రీమద్ అభినవ విద్యాతీర్థ మహాస్వామి వారు వచ్చారు. దాని తర్వాత మళ్ళీ వీరు వచ్చారు, ఎవరో భారతీ తీర్థ మహాస్వామి వారు వచ్చారు. అలా చాలా అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టారు భారతీ తీర్థ మహాస్వామి. భక్తజనుల వివిధ అంశాలపై జగద్గురులను సంప్రదిస్తే వారు ఉపదేశించే సూచనలు విని ఆచార్యులు గొప్ప మనస్తత్వ శాస్త్రవేత్తగా గుర్తిస్తారు. మనస్తత్వవేత్త శాస్త్రవేత్త లేదంటే మనస్తత్వ శాస్త్రవేత్తగా గుర్తిస్తారు.
శాస్త్రవేత్త.
అంటే మనసు తెలిసిన సైంటిస్ట్, లేదంటే సై సైకిస్ట్ అంటారు కదా, సైకలాజికల్ ఇంబ్యాలెన్స్ ఉన్న వాళ్ళని సైకాలజిస్ట్. అర్థమైందా? మనకున్న ఇష్యూస్, మనసుకు సంబంధించిన ఇష్యూస్ని సాల్వ్ చేసే డాక్టర్ గారి లాగా వారు మనకి హెల్ప్ చేసేవారు. వాళ్ళ వారి యొక్క ప్రశ్నలకి సమాధానాలు ఇచ్చారు గురువుగారు. విని ఆచార్యులు గొప్ప మనస్తత్వ శాస్త్రవేత్తగా గుర్తిస్తారు.
సంస్కృతం, తెలుగు, తమిళం, కన్నడం, హిందీ భాషలో ప్రశంసార్హమైన నైపుణ్యం కలిగిన జగద్గురువులు ఆంగ్ల భాషలో కూడా విశిష్ట ప్రావీణ్యాన్ని సాధించారు. చూడండి, సంస్కృతం, తెలుగు, తమిళం, కన్నడ, హిందీ, ఇంగ్లీషు ఆరుట్లో కూడా ఫుల్ నాలెడ్జ్ ఉంది గురుగారికి, మాస్టరీ ఉంది. మరి గురువులు ఆ ప్రాంతానికి చెందినప్పుడు ఆ ప్రాంత ప్రజలు మాట్లాడే క్వశ్చన్స్ ఆన్సర్స్ ఇవ్వాలిగా జగద్గురువులు అంటే. మరి దేశంలోని వివిధ ప్రాంతాలకు చెందిన భక్తజనుల ఆస్తికులు లౌకిక జీవనం, ఆధ్యాత్మిక అంశాల్లో జగద్గురుల నుంచి సూచనలు, ఆదేశాలు పొంది ఆనందిస్తున్నారు. ఇగో నాకు కూడా అలానే వచ్చింది ఆదేశం గురువుగారి నుంచి, పిల్లలకి ధర్మ ప్రచారాలు చేయండి, జగద్గురువుల యొక్క లీలలు చెప్పండి. అదే మనం చేస్తున్నాం ఇప్పుడు. చాలా సంతోషం అనిపిస్తుంది, గురువుగారు చెప్పిన పని నేను చేస్తున్నాను అని. గురువుల గురించి చెప్పండి, గురువుల గురించి ప్రచారం చేయండి, శృంగేరి పీఠంలోని గురువుల గురించి పిల్లలకి చెప్పండి, బయటికి రండి. మీ ఇన్స్టిట్యూట్లో చెప్తే మీ ఇన్స్టిట్యూట్ చెప్పండి, సమితిలో చెప్తే సమితిలో చెప్పండి, బయట ప్రవచనాలు చేయండి, అందరికీ అందజేయండి అని చెప్పారు. అదే దానిలో భాగంగానే మనం ఇవన్నీ చేస్తున్నాం. ఆ సేతు హిమాచల పర్యంతం నివసించే వేలాది మంది పండితులు శ్రీ జగద్గురుల వారి వేద శాస్త్ర జ్ఞానాన్ని ప్రశంసించారు. గురువుగారికి ఉన్న వేద శాస్త్ర జ్ఞానం ముందు అందరూ కామైపోవాల్సిందే, నోటి మీద వేలేసుకోవాల్సిందే. అరే గురువుగారికి ఎలా ఎంత జ్ఞానమో ఎలా వచ్చేసింది, మనలో ఉన్న మనిషి జగద్గురులయ్యాక అంత జ్ఞానం అంత పాండిత్యం బుర్రలోకి ఎలా వచ్చేసింది ఆలోచన చేయండి. అది వ్యాసపీఠం, అదే శంకరపీఠం, జగద్గురువుల పీఠం. ఈ విధంగా పూజ్య జగద్గురులు బహుముఖ ప్రజ్ఞా విశేషాలను పొగడని వారే లేరనడం పూర్తిగా స్వభావోక్తి. భక్తుల కష్టాలు నివారించి సరైన మార్గదర్శనంతో ప్రోత్సహించడంలో జగద్గురు వారికి వారే సాటి. అది సరైన మార్గం, సరైన మార్గదర్శనం. నేను అదే అడిగా స్వామి, ఎవరిని అడిగా? శ్రీ విధుశేఖర భారతి స్వామి వారిని, భారతీ తీర్థ మహాస్వామి వారు ఇప్పుడు పీఠాధిపతి, నెక్స్ట్ వచ్చే పీఠాధిపతులు విధుశేఖర భారతి స్వామి వారిని అడిగితే, స్వామి సమితికి ఒక మార్గదర్శనం చేయండి అంటే స్వామి వారికి చెప్పారు, జగద్గురువులు కూడా చేయండి, మీ పనులు ఏవైతే చేస్తున్నారో అవి చేయండి, పిల్లలకి నేర్ నేర్పిస్తున్నారు, చాలా సంతోషం, చాలా మంచి పని చేస్తున్నారు, అలానే చేయండి, ఇంకా బాగా చేయండి అన్నారు అని చెప్పి శృంగేరి పీఠ పరంపర, జగద్గురుల పీఠ పరంపరలు నాలుగు పీఠాలు ఉన్నాయి కదా, దక్షిణం, ఉత్తరం, తూర్పు, పడమర, నాలుగు పీఠాల గురువున గురువు గారు అన్నిటి గురించి చెప్పుకుంటారండి అన్నారు. దైవభక్తి, మానవీయ కోణాలు ప్రధానాంశాలుగా ఉనర్చే జగద్గురుల ఉపదేశాలు సకల భక్తజనులకు శుభాలు ప్రసాదిస్తాయి. మనిషిని మనిషిగా గుర్తించడం, గౌరవించడం, మానవత్వం ఉండడం, కరుణ, ప్రేమ, ఆప్యాయతలు. ప్రేమ అంటే దిక్కుమాల సినిమా ప్రేమ గురించి అనట్లే, ప్రేమ అంటే సాక్రిఫైస్ చేయడం, ఇవ్వడమే ప్రేమ, తీసుకోవడం ప్రేమ కాదు, ఇవ్వడమే. సినిమాలు ఏం చూపిస్తుంది? నేను ఇచ్చా కాబట్టి నాకు ఈ అంటాడు, దాన్ని ప్రేమ అంటారు, ఇంకేదో నాన్ సెన్స్ అంటారు.
శృంగేరి శ్రీ శారదాపీఠం అలంకరించిన జగద్గురు జ జగద్గురు వర్యులందరూ తమ భక్తులను అనుగ్రహించిన తీరుతెన్నులను వివరించడం అంటే నేడు విరాజిల్లుతున్న శ్రీ భారతీ తీర్థ మహాస్వామి వారు ఆశ్రితులైన భక్తులను అనుగ్రహించే తీరును వర్ణించడానికి మాటలు చాలవు. అలా శృంగేరి పీఠ పరంపరలో ఉన్న గురువులను వర్ణించడానికి మన మాటలు సరిపోవు. ఇప్పుడున్న భారతీ తీర్థ మహాస్వామి వారు జగద్గురువులుగా ఉన్న వారి గురించి చెప్పడానికి కూడా మాటలు సరిపోవు. ఎంత చెప్పినా తక్కువే, ఎంతో ఉంది. అదే అంటారు సముద్రంలోంచి ఒక చెంచాడు నీళ్లు తెచ్చుకున్నట్టు. సముద్రం మొత్తం ఎప్పుడు తెస్తారు? కుదిరే పనేనా? అలా సముద్రం అంతటి జ్ఞానము అంత గొప్ప వాళ్ళని డిస్కస్ చేయడం అనేది మనం చెంచాతో నీళ్లు తెచ్చుకున్న అన్ని మాటలే మాట్లాడినట్టు. ఎంత మాట్లాడినా ఇంకంత ఉంది అని అర్థం అని చెప్పుకుంటూ ఇవాటి రోజున శ్రీ భారతీ తీర్థ మహాస్వామి వారి యొక్క వైభవం గురించి తెలుసుకున్నాం. సర్వం శ్రీ ఉమామహేశ్వర పాదారవిందార్పణమస్తు. లోకాన్ సమస్తాన్ సుఖినో భవంతు. శాంతి శాంతి శాంతి.